సిద్ధిరస్తు తదాస్తు. ఇప్పుడు ఈ ఒకరి సెకండ్ ఇవ్వండి. మీ- మీరు కూ- మీరు కూర్చొని మళ్ళీ.
Thank you sir. మంచి చేయించారు, మంచి మంచి ముహూర్తంలో
ఓకే.
మంచిగా చేయించారు.
చేశారు.
అంతా మీ దయ.
మీటింగ్ కింద మీరు మా బొడ్డీలో పెట్టిన మేము ఉండకూడదు. మాతో మా బాధ్యత ఎక్కడ అయింది తర్వాత మీరు వస్తే ఇక్కడ కూర్చోవాలి. మళ్ళీ బోర్డు మెంబర్ అందరం మనం ఇక్కడ కూర్చోబెడతాం.
పెట్టేసి.
సంతకం పెట్టారా?
కింద మీటింగ్ అయిపోయింది కదా, ఒకసారి కూర్చోండి.
సంతకం పెట్టారా? సంతకం పెట్టారా?
జగన్ ఫోటో తీయండి.
సార్ సంతకం పెట్టించిపోయారా?
రాంబాబు
ఆ?
ఇవో గారు చైర్మన్ సంతకం పెట్టినట్టు
ఆ.
పెట్టేశాను వీడియో.
ఆఫీస్లో పెట్టేసేసాం మేడం.
కంగ్రాట్స్ నాయన. పది కాలాల పాటు హ్యాపీగా చక్కగా
పెట్టించండి అమ్మా ఒకసారి.
దాన్ని దాన్ని పిలిచేసా.
నీ యొక్క చక్కగా చేసుకుంటూ హ్యాపీగా ఉండాలి సీను.
సంతకం పెట్టించండి ఫార్మాలిటీ కంటే.
ఇది ఒక ఫోటో
ఏవో గారు, ఏవో గారు, సార్ సార్కి వెళ్ళండి, చైర్మన్ గారికి వెళ్ళండి.
యువగారు.
నుంచో నుంచో నుంచోండి, పర్వాలేదు నుంచోండి.
పర్లేదండి, మీ తర్వాత మేము.
ఒకటి పెట్టండి సార్.
అక్కడ కూడా పెట్టు.
మారమ్మ తల్లి కమిటీ ఫైనల్గా ఏర్పాటు చేసుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దీనికి సహకరించిన కూటమి నాయకులందరికీ, జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. కొంతమందికి పదవులు రాకపోయినా ఎవరు బాధపడకండి. ఈ కమిటీ ఏర్పడటానికి కొంచెం సస్పెన్స్ అవి ఇవి జరిగినాయి. సో ఆశించిన వారికి అందరికీ రాకపోయినప్పటికీ కొంచెం ఓర్పుగా ఉంటే అందరికీ ఈరోజు కాకపోతే రేపు ఇంకో పది రోజులకైనా పదవులు వస్తాయి. సో దయచేసి ఈ కమిటీ వారు అందరూ అందరితో కోఆర్డినేట్ చేసుకొని మారమ్మ తల్లికి ఎంతో పవిత్రమైన అమ్మ అమ్మవారికి అలానే సేవకులు కొన- సేవలు కొనసాగిస్తూ భక్తులందరికీ ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూసుకోవాలని కమిటీ వారిని అందరూ కోరుతా ఉన్నాను. Thank you. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
సీనియర్ పైకి రండి, సీనియర్ పైకి రండి.
శ్రీ గారు ఈ కార్యక్రమం కోసమే అర్జెంట్ వర్క్ ఉన్నా సరే మనకు కొంత టైం కేటాయించి రావడం జరిగింది. అర్జెంటుగా ఇప్పుడు మళ్ళీ హైదరాబాద్ బయలుదేరుతున్నారు. సార్కి చిన్న సన్మానం. Thank you sir, మీ అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించి.